ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 20వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ ముగ్గురు స్త్రీలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. సమస్యల్లో చిక్కుకునే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఏ ముగ్గురు స్త్రీలతో శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. Tula rasi వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకునే తత్వం వీరికి ఉంటుంది. అలాగే జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకునే తత్వం కారణంగా జీవితంలో కాస్త ఆలస్యంగా అయినా సరే విజయాలను సాధించగలుగుతారు. అలాగే ఎప్పుడూ కూడా అందరితో కలుపుకోలు తత్వాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు అందించటం మాత్రమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం వీరికి ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 20వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి చూస్తే కనుక ఈ రోజు దినఫలాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ ముగ్గురు స్త్రీలతో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు పనిచేసే చోట కానీ లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ బంధువుల్లో కానీ ఈ ముగ్గురు స్త్రీలు ఉన్నారు. అంటే వారు మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులు. అంటే వారికి ఒకరితో ఒకరికి పరిచయం ఉండొచ్చు లేదా వేర్వేరు స్త్రీలు అయి ఉండొచ్చు. అంటే ఒకరు పనిచేసే చోట ఉంటే మరొకరు మీ ఇరుగు పొరుగు వ్యక్తులై ఉండొచ్చు లేదా మరొకరు బంధువుల్లో ఉండొచ్చు. ఈ విధంగా ఒకరితో ఒకరు పరిచయం ఉన్నవారు కానీ లేనివారు కానీ మీ యొక్క కీడును కోరుకుంటున్నారు అనే విషయం ఇదివరకే మీకు చాలాసార్లు అర్థమైపోయింది. అయితే వారితో మీరు పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవటం ద్వారా మొదటికి మోసం వచ్చే ప్రమాదం ఉంది. ఆర్థికపరమైన విషయాలు అస్సలు చర్చించకండి. వ్యక్తిగత విషయాలు వారితో చెప్పకండి. చెప్పటం మూలంగా సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. మీ కీడును కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితం నుండి ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. లేకపోతే లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకునేవారవుతారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఎవరినైనా వ్యక్తిని కలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే, అంటే ఉదాహరణకి చిన్ననాటి మిత్రులు లేదా మీరు పనిచేసే చోట ఒకప్పుడు చాలా క్లోజ్గా ఉండి కొన్ని పరిస్థితుల కారణంగా దూరమైన వ్యక్తులు, ఒకప్పుడు నైబర్స్గా ఉండి దూరమైన వ్యక్తులు, ఇలా ఎవరైనా సరే మీ యొక్క జీవితంలో నుండి కొన్ని పరిస్థితుల కారణంగా దూరమైన వ్యక్తులను కలుసుకోవటానికి మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు సఫలీకృతం కాబోతున్నాయి. ఆ వ్యక్తిని కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఊహించని ఒక సంఘటన ద్వారా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మీకు తెలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక చక్కటి సంబంధం ముందుకు వచ్చే అవకాశాలు కానీ లేదా మధ్యవర్తుల ద్వారా ఒక సంబంధానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ లభించడం కానీ జరుగుతుంది. ఆ యొక్క వ్యక్తులతో మీకు అతి త్వరలో పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే సంతానం లేనివారు మీరు ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే దాని గురించి కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించి ఒక వ్యక్తి ద్వారా మీకు చక్కటి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కాస్త ఊరట లభించబోతుంది. అలాగే రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి శుభకార్యానికి సంబంధించి ఆహ్వాన పత్రికను మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే నలుగురిలో ఒకప్పుడు మిమ్మల్ని చాలా అవమానపరిచి మీ యొక్క బాధకు కారణమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని అవమానపరిచే ఒక సదవకాశం మీ ముందుకు రాబోతుంది. వారికి చక్కటి గుణపాఠాన్ని నేర్పించే అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. కానీ ఒక వ్యక్తి మీపైన ఒక ఆరోపణ చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు చెయ్యని తప్పుకు ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు పనిచేసే చోట ఈ విధంగా జరగవచ్చు. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో వారు కాస్త ఊరటనైతే పొందుకోబోతున్నారు. ఆదాయ మార్గానికి సంబంధించి, ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక చక్కటి శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా మీ ముందు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వారు భవిష్యత్తులో మీకు మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. ముఖ్యంగా ట్రైన్లలో ప్రయాణాలు చేస్తున్నవారు, దూర ప్రయాణాలు చేస్తున్నవారు మీ యొక్క విలువైన వస్తువుల పట్ల మాత్రం అప్రమత్తంగా ఉండాలి. మోసపోయే ప్రమాదం, చోర భయం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం బయట ఆహార పదార్థాలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే మీరు బయట తినే ఆహార పదార్థాల కారణంగా ఫుడ్ పాయిజన్ జరిగి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశివారు తగిన జాగ్రత్తను పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశివారు ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యవసాయ రంగంలో ఉన్నవారు కొన్ని సానుకూల ఫలితాలను చూస్తున్నప్పటికీ కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి వారు తగిన జాగ్రత్తను పాటించాల్సి ఉంటుంది. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక పురోగతి లేదని, ప్రమోషన్లు లేవని బాధపడుతున్న ఉద్యోగస్తులు ఉన్నారో ఈరోజు దానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. పై అధికారుల నుండి మీకు ప్రశంసలు కూడా దక్కబోతున్నాయి. పెండింగ్ లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. దీనికి మీ యొక్క తోటి ఉద్యోగస్తుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలతో మీరు అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. దీనికి సంబంధించి మీరు కొన్ని సానుకూల నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అయితే తులారాశివారు ఈ రోజు దినఫలాల ప్రకారం ముఖ్యంగా ఈ ముగ్గురు స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఒకరి గురించి, ఒకరి పర్సనల్ విషయాల గురించి లేదా మీ యొక్క వ్యక్తిగత విషయాల గురించి మీ కీడును కోరుకునే వ్యక్తులతో, ముఖ్యంగా స్త్రీలతో చర్చించకూడదు అనే విషయాన్ని గమనించాలి. అయితే తులారాశివారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే గోమాతకు మీరు క్యారెట్లు తినిపించండి. ఈ విధంగా చేయటం ద్వారా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించడం ద్వారా కూడా చక్కటి ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. అలాగే పేదవారికి ఆర్థిక సహాయాన్ని అందించండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.